vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి రేపు రథసప్తమి, అంటే మాఘశుద్ధ సప్తమి రథసప్తమిగా చెబుతూ ఉంటారు. సహజంగా మనకి అనేక సప్తములు ఉన్నాయి, కానీ మనం ప్రధానంగా మాఘసప్తమి, మాఘశుద్ధ సప్తమి మాత్రమే చేస్తూ ఉంటాం. ఇందులో ఎన్ని సప్తములు ఉన్నాయంటే కళ్యాణ సప్తమి అని ఒకటి, కమల సప్తమి అని ఒకటి, అలాగే రథాంగ సప్తమి అదే రథసప్తమి అని, మహాసప్తమి అని, జయసప్తమి అని ఒకటి, మార్తాండ సప్తమి అని ఒకటి, అర్క సంపుట సప్తమి అనేటువంటివి మనకి చెబుతూ ఉంటారు. కానీ మనం రథాంగ సప్తమి, రథసప్తమి చేస్తూ ఉంటాం. చాలా విశేషం ఏమిటంటే సూర్యనారాయణమూర్తి ఎంత వేగంగా ప్రయాణం చేస్తున్నా ఒక్క చక్రం మాత్రమే ఆయనకు ఉంటుంది. ఆ రథానికి ఉండేటువంటిది ఒక్క చక్రమే. ఆ చక్రానికి ఆరు ఆకులు ఉంటాయి. అలాగే ఏడు గుర్రాలును, సప్తాశ్వాలు. ఆ సప్తాశ్వాలు కూడా ఏడు గుర్రాలు కాదు, అంటే ఏడు పేర్లతో ఉండేటువంటి గుర్రం అని అర్థం. అలాగే చాలా మర్మగర్భంగా ఉంటూ ఉంటాయి విషయాలన్నీ కూడా. ఈ రథం ఈ విశ్వానికి అంతటికీ ప్రతీక. అలాగే చక్రం ఏదైతే ఉందో ఒకే చక్రం అనుకున్నాం, అది సంవత్సరం. అలాగే ఆరు ఋతువులు, ఆరు ఆకులు ఏవైతే ఉన్నాయో ఋతువులుగాను ఋతువులుగాను, ఏడు గుర్రాలు ఏవైతే ఉన్నాయో సూర్యకిరణాల యొక్క సప్తవర్ణాలుగా మనకి కనబడుతూ ఉంటాయి. ఈ రోజున చాలా విశేషం ఏమిటి అంటే మన భారతీయ సంప్రదాయంలో ఏ పండగ అయినప్పటికీ కూడా దానికి ఒక ప్రధానమైనటువంటి ఆధారము మనకి కనబడుతూ ఉంటుంది. అలాగే మనకి రేపు ఉదయం తెల్లవారుజామున కనుక గమనించినట్లయితే ఆకాశంలో నక్షత్రాల గుంపు రథంలాగా మనకు కనబడుతూ ఉంటుంది. ఇది ప్రత్యక్షంగా మహర్షులు దర్శించినటువంటి విషయాలు. కాబట్టి ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సప్తజన్మాల ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నివృత్తి చేసుకోవడం కోసం, ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కోసం ఈ యొక్క శ్లోకాన్ని చెప్పుకుంటూ జిల్లేడు ఆకు దానిపైన రేగిపండు పెట్టుకుని ఈ మంత్రం చేస్తూ పలుకుతూ స్నానం చేయడం చాలా విశేషం. యథా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి అని. యదా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి అనేటువంటి మంత్రంతో, శ్లోకంతో స్నానం చేయాలి. అలాగే ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ మే పునః.
ఇది సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తకే సప్తవ్యాధి సమాయుక్తం హరిమాకరి సప్తమి అనేటువంటి శ్లోకం కూడా చెప్పుకోవాలంటే ఏడు జన్మల్లో తెలుసో తెలియకో జ్ఞానాజ్ఞానం వల్ల చేసినటువంటి పాపాలన్నీ కూడా నివృత్తి చేయబడాలని, అలాగే రోగములన్నీ కూడా నివృత్తి చేయబడాలని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కావాలని, ఇవన్నీ కూడా పాపములన్నీ కూడా నశింపబడాలి అనేటువంటిది. అలాగే అర్ఘ్యం వదిలిపెట్టేటువంటి సందర్భంలో అర్ఘ్యమంత్రం ఏమిటయ్యా అంటే సప్తసప్తి మహాప్రీత, అంటే ఏడు అంటే ఆయనకి ఇష్టం కదా. సప్తసప్తి మహాప్రీత సప్తలోక ప్రదీపన సప్తమి సహితో దేవ గృహాణార్ఘ్యం దివాకర అనేటువంటి మంత్రంతో దోసి నీళ్లు సూర్యనారాయణమూర్తికి అర్పించినట్లయితే మంత్ర ప్రభావం వల్ల ఈ జగత్తంతా నడవడానికి సూర్యనారాయణమూర్తి ప్రధానం. కాబట్టి చక్కటి ఆయురారోగ్యము మనకి సంప్రాప్తింపబడుతుంది. గత జన్మలో తెలిసి తెలియనటువంటి పాపములు ఏమైనా చేసి ఉంటే అవి ఏ ఏ జన్మల్లో చేసామో అవన్నీ కూడా నివారణ అవ్వాలి అనేటువంటి భావనతో చేసేటువంటి చక్కటి కార్యక్రమం. కనీసం ఇదంతా కలిపి ఒక రెండు నిమిషాలు మించి పట్టదు. ఇది చేయడం చాలా విశేషం. అంతేకాదు మరి సూర్యనారాయణమూర్తికి చిక్కుడు తోటి చిక్కుడు ఆకుల నైవేద్యం పెడుతూ ఉంటారు. అలాగే చిక్కుడు కాయలతో రథం తయారు చేస్తారు. సూర్యనారాయణమూర్తి యొక్క కిరణములు పడేటువంటి విధంగా ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకలతో దాలి వేస్తూ ఉంటారు. అక్కడ పరమాన్నం తయారు చేస్తారు, క్షీరాన్నం. ఇది కారణం ఏంటయ్యా, మరి క్షీరాన్నం ఎందుకంటే ఇంకా ఏవైనా పెట్టచ్చా అంటే, అలనాడు దక్షయజ్ఞంలో మీ అల్లుడిని పిలవకుండా వెళ్ళినటువంటి పిలవకుండా చేసినటువంటి ఆ దక్షుడు శివుని యొక్క ఆగ్రహానికి గురైనటువంటి వాడి అనేక రకాలైనటువంటి విపరీతకరమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి ఆయన ఆగ్రహం వల్ల. అయితే ఆ సందర్భంలో ఆ యొక్క వీరభద్రుడు చిన్నాభిన్నం చేస్తూ సమస్తమైనటువంటి వారిని కూడా తమరడం మొదలుపెట్టేట. ఆ తమిరేటువంటి సందర్భంలో సూర్యుడు చంద్రుడు ఎలాగ ఇంద్రాదేవతలు అందరూ వెళ్ళారు అక్కడికి. ఆ సందర్భంలో సూర్యనారాయణమూర్తి కూడా వెళ్ళాడు. అయితే ఆ దక్షుని ఆ దక్షయజ్ఞంలో వీరభద్రుడు తమిరేటువంటి ధాటికి తట్టుకోలేక, సైన్యం ధాటికి తట్టుకోలేక పరిగెడుతూ ఉంటే బోర్ల పడ్డట. ఆ సందర్భంలో ఆయనకి ఎదరిపళ్ళు ఊడేయట. ఆ కారణంగా ఆయన గట్టి పదార్థాలు ఏవీ తినలేడు కాబట్టి చక్కగా మృదువుగా ఉడికినటువంటి పాయసం కనుక ఆయనకి పెడితే ఆనందంగా తింటాడు, మనల్ని ఆశీర్వదిస్తాడనేటువంటి భావనతోటి మనకి పురాణాంతర్గతంగా చెప్పబడుతోంది. కాబట్టి పాయసం సూర్యనారాయణమూర్తికి పెట్టడం అనేటువంటిది మనకి ఆచారంగా వస్తుంది. ఇది పురాణ ధర్మం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.